మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన బద్వేలు పట్టణంలోని ఆనంద నిలయం నిరాశ్రయులాశ్రయం అనగా ఎస్యుహెచ్ బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క ఆనంద నిలయంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి పుట్టినరోజు వేడుకలను జరుపుకోవడానికి వచ్చేసినటువంటి మన బద్వేలు టీడీపీ సీనియర్ నాయకులు కానీ యువక నాయకులకు కానీ అందరికీ మా ఆనంద నిలయం తరపున స్వాగతం, సుస్వాగతం అండి. అదేవిధంగా ఇక్కడ ఘనంగా నిర్వహిస్తున్నటువంటి ఈ పుట్టినరోజు వేడుకలకు విచ్చేసినటువంటి జనసేన పార్టీ నాయకులు బస్వి రమేష్ పిఓసి గారు, అదేవిధంగా మాజీ మున్సిపల్ అధ్యక్షులు శ్రీ కొంకుల రాంబాబు గారు, అదేవిధంగా జెడ్పీటీసీ బీరం జయరామరెడ్డి గారు, నాగిరెడ్డి గారు టీడీపీ సీనియర్ నాయకులు, అదేవిధంగా టీడీపీ నాయకులైనటువంటి రాయల సేవా సమితి సభ్యులైనటువంటి వెంకట సుబ్బయ్య గారు, పురం బాలకృష్ణ గారు, ఆవుల సత్యం గారు మరియు జనసేన మండల నాయకులు అయినటువంటి చంద్ర, సురేంద్ర, మనోహర్ గారి ఆధ్వర్యంలో
చెప్పు.
బీకోడూరు టీడీపీ నాయకులు రామ్మోహన్ రెడ్డి గారు
ఉం?
మరి వంటి అనేక మంది టీడీపీ యూత్ అధ్యక్షతన ఇక్కడ ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించుటకు ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి శ్రీ చెరుకూరి రవికుమార్ నాయుడు గారికి కూడా మన ఆశ్రమం తరఫున ప్రత్యేక అభినందనలు తెలుపుతూ ముందుగా అందరము మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ అందరు గట్టిగా తప్పట్లు కొట్టండి.
గంట గంట గంట. Happy birthday to you. Birthday to you. Cake cut చేయండి అయితే.
చేద్దామన్నా ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా.
రాష్ట్రం బాగుపడుతుంది. ఒక IT రంగమే కాదు, ఏ రంగానైనా ముంగడు తీసుకోవాలి సత్తా సమర్థుడు కలిగిన వ్యక్తి ఉన్నాడంటే అది చంద్రబాబు నాయుడు గారు. ఏకంగా పది సంవత్సరాలు కాదు, పదిహేను సంవత్సరాలైనా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నా మేము కొనసాగుతాము, మాకు ఏ ఇబ్బంది లేదని చెప్పి చెప్పిన వ్యక్తి, ఏకైక వ్యక్తి మా పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారికి కావాల్సింది ఒకటి ఒకటి రాష్ట్రం బాగు రాష్ట్రం బాగుపడాలి. రాష్ట్రం బాగుపడితే చాలు మనంతా బాగుంటుంది, రాష్ట్రం బాగుపడితే దేశం బాగుంటుంది, అంతా బాగుంటుంది అనే లక్ష్యంతో పనిచేసే వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తి ఈ రోజు ఇలాంటి ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న చంద్రబాబు నాయుడుతో కలిసి జర్నీ చేస్తూ ఎన్నో చూడండి, లాస్ట్ మన ఏడెనిమిది నెలల నుంచే రాష్ట్రం రాష్ట్రం భవిష్యత్తు కోసం ఎంతో కృషి చేస్తున్న డెబ్బై ఐదు సంవత్సరాల గల వ్యక్తి నిత్యం నాకు తెలిసి ఒక నాలుగు గంటలు ఐదు గంటలు పడుకుంటున్నాడేమో ఈ వయసులో కూడా. అలాంటి వ్యక్తి రాష్ట్ర భవిష్యత్తు కోసం ఎంతో కృషి చేస్తున్న వ్యక్తి, ఈయన వ్యక్తి వంద సంవత్సరాలు కాదు, ఇలాంటి వ్యక్తి రెండు వందల సంవత్సరాలు బతికి రాష్ట్రాన్ని ముంగట తీసుకోవాలని చెప్పి మా పార్టీ తరఫున, మా అధ్యక్షుల తరఫున నేను తెలియజేస్తున్నా. Wish happy birthday to C B N గారు, శ్రీ నారా చంద్రబాబు గారు తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన.